లగ్గాలు దగ్గర వచ్చినాయి. కార్తీక మాసముల కీర్తన కళ్యాణం ఆదివారం నాడు తెల్లవారుజామున అగో పోగులగ్గం వచ్చిందన్నారు ఆ బ్రాహ్మలేమో. అనేవారికల్లా తవసుకొండ మహారాజు అటువంటి నాయన మదన సింగు మహారాజు ఏమన్నాడు, అయ్యా ఆడిదాని పెళ్లికి 66 తెచ్చిన అల్లోడు తక్కువనే పడుతుంది, ఇంకా కాస్త జరిపెట్టుండ్రు అన్నాడు. అయ్యా ఒక్క మాట చెప్పుతున్నా, ఎత్తి పెయిన పెళ్లి ఏడేళ్లకైనా దొరిసి రాదు, కాళ్ళ కాడికి వచ్చిన బేరము కాశీకి దొరకది. అయ్యా మరి ఈ ముహూర్తమే మంచిగా ఉన్నది, ఆదివారము మించిన వారం లేదు, వంకాయ కూరను మించిన శాకం లేదు, రావణ బ్రహ్మను మించిన రారాజు లేడట. అందుకే వెనకటి పెద్దలు అన్నారు, ఆడుకుంటే మనవంతోనే ఆడుకో అన్నట, తింటే అల్లునితోనే కలిసి తింటే భోజనం చేస్తే బ్రహ్మత ఉంటుందట. ఎందుకంటే అల్లుడు వచ్చిందంటే ఎంత లేకున్నా గాని ఆనాడు అప్పు సప్పు తెచ్చైనా కానీ నాలుగు వంటలు చేస్తారు. అల్లునితోని కలిసి తినన్నట భోజనం చేస్తే మజా ఉంటదట. ఆడుకుంటేనేమో మనమంతోనే ఆడుకోవాలి. ఏ తీటబడ్డోడు అంటే తీటబడ్డోడు అంటాడు, మనమేదంటే వాళ్ళు కట్టి అంటారు. అవి ఆడుకుంటే మనమంతో ఆడుకుంటే మజా వస్తుంది. అంకాయ కూరను మించిన శాఖం లేదు, రావణ బ్రహ్మను మించిన రాజా లేడు, ఆదివారం మించిన వారం లేదు, ఈ శుభముహూర్తం మంచిగున్నదన్నారు. అంటే మరి అయ్యా ఎట్లా అన్నాడు. నువ్వు ఇచ్చేది లేదు, మేము కొంచెపోయేది లేదు. తవసకొండ మహారాజు ఏమన్నాడు, 5 పైసల వరకట్నం లేకుండా మంచిది అనుకూలమైన పిల్లని తీసుకురమ్మన్నాడు. మూల్యతోటి అవసరం లేదు, పిల్ల కావాలన్నాడు. కోట్ల వరకట్నం తెచ్చిన కోడలు కొంచెం అయితే ఇంటికి తడక పెట్టుకున్నట్టయితది. ఆ అత్తమామ సేవ ఎత్తి చేసిన ఆడిదాన్ని తీసుకొని రమ్మన్నాడు. మీ పిల్ల మాకు నచ్చినది ఓ నాయనో,
మాకు నచ్చినది ఓ నాయనా,
ఈ ముళ్ళ మాకు పట్టదయ్యా ఓ నాయనా,
మాకు వత్తదయ్యా ఓ నాయనా,
మీకు ఇష్టమైతే రాజవర్యా ఓ రాజా.
రాజయ్యా ఓ రాజా.
ఇవ్వల్లటి రోజు లోపల పచ్చని పందిరులు ఏడు పైడాకు తోరణాలు కట్టి నీ బిడ్డకు తడిబెడి తానం పోసి కొత్త బట్టలు కట్టించి గొంగడి కొబ్బరి పెట్టి పసుపు కుంకుమ పెట్టి కత్తి కంకణం కట్టి పైడి ముడిచి పల్లాకిల కూసుండ పెడితే మా పట్నం తీసుకుపోతాం, లగ్గం నాగెళ్ళి తలసుకొండ పట్నం అవుతుంది. నీ ఇంటి లోపల నాలుగు సోడు బియ్యబడి చేదు లేదు, 5 రూపాయల ఖర్చు అయ్యేది లేదు, ఏకాని ఎత్తు ఎండి పెట్టకుండా మంచిదే, దోమానెత్తు బంగారం అయ్యకుండా మంచిదే, పిల్ల మాకు నచ్చిందో అన్నారు. అప్పుడు రాజు సంబరపడ్డాడు. ఇంతకన్నా భాగ్యం ఇంకే ఉన్నది, మన ఇంటి పిల్లలు ఓ ఇంటికి ఇయ్యన్నంటే వెనక 7 తరాలు ముందు 3 తరాలు చూసి ఉన్నోనింటికి మన బిడ్డనిచ్చుకోవాలి. ఎందుకంటే గరీబోనికి ఇచ్చి తాగుబోతోనికి లేటోనికి ఇచ్చి వచ్చినప్పుడల్లా ఏడుస్తుంది. గా వాకునూరోనికి ఇచ్చి వాడు మేకలుగా పెట్టబట్టే భగవంతాన గా మేనోనికి ఇయ్యకపోతురని మన్ను వస్తుంది, దుమ్ము వస్తుంది. అందుకే ఉన్నింటికి మన బిడ్డనిచ్చుకోవాలి. పేదింటి పిల్లలు మనం తెచ్చుకుంటే పెద్దరికం దక్కుద్ది. పెంట వీని తులసమ్మని ఇంటి ముంగడ పెట్టుకొని పూజ కట్టుకున్న పుణ్యం దక్కుద్ది. అగొక గంట ఉన్నోని ఇంటికి నా బిడ్డ కోడలు అవుతుందని మరి భార్య లేకపాయ మా లక్ష్మి చచ్చిపోయే. 6 కోడళ్ళ పిలిచిండు, బిడ్డలార 7 దాసందోని ఎర్రగుంట నీళ్లు 7 గడవలు, పచ్చగుంట నీళ్లు 10 గడవలు తెప్పియండ్రి. 10 మంది ముత్తైదులు పిచ్చి పసుపు దంచుండ్రి. పిల్లకు పైడు ముడిసి పల్లాకిలా కూసుండబెట్టి సాగదోల్దామన్న వల్లే గప్పుడు 6 వదినలు 7 దాశాలను ఎట్లా పిలుస్తున్నారు?
అగదూడవయ్యా అమ్మలు చూసినవా కళ్ళతోటి చూసిండ్రు మామయ్య మాటలు ఎప్పుడైతే శివనందు పెట్టేవరకల్లా సరే మామయ్య ఇప్పుడే గనక ఏడుగురు దాసి వాళ్ళని పిలుచుకుంటావా అని దాసి వాళ్ళని పిలుస్తున్నారే. ఓ రామ రామ ఓ దాసి చిత్తగారిదిలా కుక్కలు మొత్తుకున్నాడు మీ మీద మా నువ్వయ్యా ఏం మొత్తుకున్నాడు అది?
దొరసాని, మరి నీ కింద ఏడుగురం దాసోళ్ళ ఉన్నాం. ఎవరినో ఒక్కరిని పేరు పెట్టి పిలిస్తేవో అనంటారు. దాసి అనటల్లకు ఉన్న ఏడుగురం మొత్తుకుంటుంది. మరి మా పేరు లేదా?
పేరు లేదంటే నీ పేరు నాకు ఎప్పుడన్నా చెప్పినావే?
అయ్యో, నీ దాని మీద లేదా?
ఏంటిదే నా దాని మీద ఉన్నది?
అగో నీ రిజిస్టర్ మీద నా పేరు లేదా అంటాను.
ఈ రిజిస్టర్లా నీ పేరు నాకు కనబడతలేదు కాదు పిల్ల.
కనబడతలేదా? ఇప్పుడు చెప్తా ఎక్కించుకో.
ఏంటిదే మళ్ళీ ఎక్కించుకునేది పేరా?
పేరు
మరి నీ పేరేం పేరు పిల్ల?
నా పేరా? నా పేరు కొట్టవేనికి ఇల్లు కొత్త చిన్న మల్లు అంటారు.
కొట్టడానికి ఇల్లు కొత్త సినిమాలు ఉంటారే గట్టెట్లుంటదే?
ఆ ఉండదా? ఇగో నా పేరు మల్లక్కే, మా యారాల పేరు మల్లక్కే. ఎవరన్నా పని పడ్డోళ్ళు పిలుసుడు భయం. ఆ గుడిసెలకెళ్ళి మా అక్కచ్చి ఓ అనంటే నిన్ను కాదు మీ చెల్లమల్లుని పిలిచిన్నాను. నేను ఈ గుడిసెలకెళ్ళి పోయి నేను ఓ అంటే నిన్ను కాదు మీ అక్క మల్లుని పిలిచిన్నాను. ఈ మల్లు అన్న పేరు మంచిగా లేదా అని మా ఇంటి పేరు కొత్తోళ్ళు. మా ఇల్లు కొట్ట వెనుక ఉన్నది. కొట్ట వెనుక ఇల్లు కొత్త చిన్న మల్లు అంటేనే మలుపుతానబ్బా.
ఓహో అట్లా పెట్టుకున్నావా?
మరి కొంతమంది ఏమో గుడిసెనికి ఇల్లు గుర్రాల శంకి అంటారు కదా.
మరి పిల్ల నీ మొగని పేరేం పేరే?
నా మొగని పేరా? నా మొగని పేరు అజ్గరెల్లు.
లంచముండ తుర్కోని లవ్ చేసినావే?
ఆయిగా నేను తెలుగోళ్ళు కరువై రాని తుర్కోళ్ళు లవ్ చేసిన.
మరి ఆ పేరు సగం తెలుగు ఉన్న సగం తుర్క ఉన్నది కాదే?
ఆహా, నీ గట్ట డౌట్ అనిపించిందా? మా అత్తకు 12 ఏళ్ళు అయినా కానీ పిల్లగాళ్ళు కాలేదట. గోడకు పునాది లేకపోతే బలం తక్కువతానమాట. ఆడోళ్ళకు పిల్లలు పుట్టకపోతే బలం తక్కువతానమాట. ఆడోళ్ళకు సంకసాట అయితేనే శంకరం ఉందని. అందుకే మా అత్తకు పిల్లలు లేరు. అందరు పేరు నాన్న పెడతాను. ఇక నీ పిలగండు గారు, నీ పిలగండు గారు, నీ పిలగండు గారు, నువ్వు గొడ్డుదానివి, నువ్వు గొడ్డుదానివి, నువ్వు గొడ్డుదానివి, నువ్వు గొడ్డుదానివి అని పంచ పేరు నాన్న పెడతాను. ఈ ఆసందు చూసుకొని లచ్చవ్వ ఇక లత్త గులుగుడే, మామ గులుగుడే, యారళ్ళు గులుగుడే, ఆడబిడ్డలు గులుగుడే, చేసుకున్న లంజ కొడుకు కూడా గులుగుడే.
లంజముండ చేసుకున్నారు లంజ కొడుకు అంటారే?
అయ్యో గావురానికి గాడి కొడుకు అనొచ్చు కానీ పేరు పెట్టి పిలవద్దట.
అదే నువ్వు మరి
అగో పేరు పెట్టి పిలిస్తే అర్థం అవుతుంది అని అందుకే పేరు పెట్టి పిలవరట.
ఇక అందుకే ఇక బడిషెట్టోడు బండడ్డం అయినట్టు. మరి పెద్దలకి ఏమత్తది,
పెద్దలకేమవుతుంది? పెద్దరమాస, బతుకమ్మ పండుగ, పీరీల పండుగ.
మరి బాలలకి ఏమత్తది, మరి పిల్లలకి ఏమత్తది? పిర్రల పండుగ.
లంజముండ కళ్ళు పోతే పీరీల పండుగ అనాలే.
ఆ కొద్దిగా తోలు నాలుక తొత్తు పోతాను దొరసాని కొద్దిగా చదువుకో అంటారు.
ఇవాళ పోయినాక ఏముండేది మళ్ళీ చదిరేది.
ఇక పీరీలు పట్టుకొని తురుకోళ్ళు ఎత్తరు. అస్సోయ్ అంకమ్మ అస్సోయ్ అంకమ్మ అనత్తాను. ఇక రాంగ గిసొంటి పెద్దవాడిని చూసి, పిల్ల నీ పిల్లగాళ్ళు లేరుగా పీరీలు వస్తాను, పీరీలో కొంగు పట్టుకొని పిల్లగాళ్ళు అవుతారు అన్న. అన్న వాళ్ళ మా అత్త ఏమి చేసింది, ఇక పస్కన వేయింది, పుస్కన పట్టింది, కొంగుల కుడుక పడ్డది.
ఏదే కుడుక?
నాకు కాదు మా అత్తకు.
ఓ మీ అత్తగా, నేను నీకే అనుకున్నా కాదే.
ఇక కుడుకతోనే మా అత్త కొడుకు పుట్టి, కుడుకతోటే పిర్రల కుడుక.
ఆ కుడుకతోటేనా? అది ఏ కుడుకో మరి? కళ్ళు పోతే లంజముండా.
ఇక కుడుకతోనే కొడుకు పుట్టా అని ఇక మా మామ చూసి, అబ్బా తుర్కదేవుని సత్యము చూడని మందకాడికి ఒక ఏటను తీసుకొచ్చింది. ఏటను తీసుకొచ్చిన వాళ్ళ మా అత్త లాళ్ళత్తేమంటుంది, కొత్తగా వచ్చిన ఆదరు గల్లిరుకాము వెనక నుంచి ఎల్లవ్వ అన్న వాళ్ళు ఒక్కటి తెస్తే ఎట్లా సరిపోదు, బలగం బాగున్నది అని తుర్కదేవునికి అలాలు చేసిండు, ఎల్లవతలకి మురదాలు చేసిండు.
ఏమంటాను?
రెండు పేర్లు కలపాలి కదా, అంకుసాబుల పేరు అజ్గరు, ఎల్లవ పేరు ఎల్లు, అజ్గర్ ఎల్లన్న పేరు పెట్టి.
కలుపు అట్లా పెట్టుకున్నావా? మరి పిల్ల నీకేమన్నా ఆ పిల్లగాళ్ళ ఇర్రానే?
ఆ నాకొక్క కొడుకు, ఆడి పేరుకి వచ్చినోడు ఆ కీర్తికి వచ్చినోడు.
నీ కొడుకు పేరేం పేరే? అయ్యో లంగనా దొంగనా?
నిన్నెప్పుడేమన్నా అన్నాడు ఆడు?
దుబాయ్ గిట్ట వేయండా?
దుబాయ్ పోయే మొగోడు అయిందా?
మరి మస్కడ్ గిట్ట వేయండానే?
మస్కట్ పోయి బిస్కెట్ తెచ్చే మొగోడు అయిందా?
మరి నీ కొడుకు నీ మీద గిట్ట ఏర్పడ్డా?
ఆడేరెట్ల పోనేరెక్కడిది, ఆడు మా అత్త కలవాటు అయిండు.
మరి ఏమైనట్టే నీ కొడుకు? లంచముండ సిగ్గు లేదు మానం లేదు. నీ కొడుకు నీ అత్తగెట్లా అలవాటైందే?
ఇక దాని పక్కనే వంటాడు, దాని ఇంటికాడనే ఉంటాడు, దాని దగ్గర తింటాడు, నా ఇంటికి వస్తాడా నన్ను అవ్వ అని పిలుస్తాడు.
దాని దగ్గరనే ఉంటాడు, దాని దగ్గరనే తింటాడు, దాని దగ్గరనే వంటాడు, నా దగ్గరికి వస్తాడు అంటే పోనీ నీ కొడుకు ఎన్నేళ్ళు ఉంటాయే?
రెండేళ్ళోడు
లంజముండ రెండేళ్ళ పిల్లగాడు మనమడేనే అక్కడ పాపమ్మేనే సను సను అయింది అనుకోవాలి. లంజముండ
అంటే పాపం అంటే కడతానవా దొరసాని, నీ పళ్ళ కుక్కలేరగను.
లంజముండి ఇప్పుడు అంటే కానీ ఒకటి
ఆడ రెండేళ్ళ పిల్లగాడానే ఇక్కడ పాపమ్మేనే సనమైండు అనుకోవాలి నువ్వు.
నువ్వేం అట్లా అనుకోన్నా?
ఇక ఈ తెల్లర్రక పొద్దర్రక గీ అంబారు జేబులు వేసుకొని బుక్కుతున్నాం. ఈ అంబారుతో పిల్లగాడు అంబారుకి అలవాటు అయిందిగా, పిల్లగాడు అంబారుకి అలవాటు అయిందంటే అంబారుతో సంసారం చేస్తాను.
అరే అంబారుకున్న మనసులకు తేడా లేదే.
ఇక రెండేళ్ళ పిల్లగాడుకున్న బాపమ్మకు తేడా లేదు.
ఏ నీ గడ్డం పాడువాడు గవన్నీ కాదు కానీ ఇగో
అవ్వా ఇగో నువ్వు ఇదంతా కాదు, మాటకు తప్పు బోడనెత్తికి ముప్పు అన్నట్టు మాటకు అంకెదిస్తాను. ఇక నువ్వు ఎందుకు విత్తినవో చెప్పు.
లంజముండా ఎందుకు పిలిచినావు చెప్పు దొరసాని అనాలి.
నేను కాదే అంటన్నా, ఈ ఎరకల గూడెంలో ఎందుకు ఇచ్చినావు ఇప్పుడు?
అరే నీకు అలుగుతుందమ్మా, గట్ల కాదు కానీ నీతోటి కొద్ది ఇలా పని పడ్డది కాదే.
బాబా నీ బాధ్యత దగ్గర పైసలు లేవు.
పైసలు అడిగిందా నిన్ను?
ఇక పని పడ్డదంటేనే తెలుసుకోవాలి చీపిరెడ్డి పటేలా.
పైసలు ఇస్తే కాళేశ్వరం గంగలు వేసినట్టే మళ్ళా.
పని పడ్డది అంటేనే తెలుసుకోవాలి. అన్న ఇక నీతో కొద్దిగా పని పడ్డదా అంటే ఇక నా దగ్గర పైసలు బరాబరి పైసలు అడుగుతారు వాళ్ళు, పైసలు నా దగ్గర లేవు.
ఇక పైసలు కాదే అని అడిగింది.
మరెందుకు?
ఇగో గట్ల కాదు కానీ మా ఇంటి ఆడబిడ్డ ఉన్నది కదా మైనమతికి, చక్కదనాల పెళ్లి సంబంధం వచ్చింది.
ఉన్నది. ఏమైంది పొలకు? సంబంధం వచ్చింది.
పెళ్లి పిల్లలు తయారు చేయాలంటే ఎర్ర గుంటలు పోవాలి, 7 కడవల నీళ్లు తేవాలి. పచ్చ గుంటలు పోవాలి, 10 కడవల నీళ్లు తేవాలి. నల్ల గుంటలు పోయి 4 కడవల నీళ్లు తేవాలి. అచ్చ మల్లె, నిత్య మల్లె, బొడ్డు మల్లె, బోసంగి మల్లె, సర్వ సంపంగి దేవ గన్నేరు పూల తోటలు పోయి పూలు కోసుకొని రావాలి.
అంతేనా? ఆహా, నీళ్లు పువ్వులు పట్టుకొని వద్దామా? అవ్వా ఇక పోదాంపా.
సరే పదరే.
పదరే అంటున్నావు, ఉత్తగానే వస్తున్నావు.
అరే ఉత్తగేంది, నేను సజ్జ తెచ్చుకుంటేనా?
ఏంది సజ్జల సారడు పట్టాయి, నీ సజ్జల సారడు పట్టాయి, నేను గుల్ల తెచ్చుకుంటున్నా.
సజ్జ
ఇక నీ సజ్జల సారడు పట్టాయి, నా గుల్ల రెండిన పోలే, నీ సజ్జ రెండిన పోలే, నన్ను గుల్లి అంటే నేను గుల్లియా.
ఏంటిది అట్లా అంటే అడిదాను కాదు సువర్.
నా గుల్ల నాకే, నీ సద్ద నీకే.
సరే ముగ్గులు ఇచ్చినట్టు లంజముండ.
అగో ఏడుగురు దాశళ్ళు, అగో ఏడుగురు దాశళ్ళు, అగో నీళ్ళు నీళ్లు తెస్తామని, అగో ఏనాడు కనుక పువ్వులు తెస్తామని, అగో ఎట్లా పోతున్నారు ఏడుగురు దాశళ్ళు. ఉంగుంగూరమే రంగైన రామ్లాటు కూరమా, ఉంగుంగూరమే రంగైన రామ్లాటు కూరమా, ఉంగుంగూరమే రంగైన రామ్లాటు కూరమా, ఉంగుంగూరమే రంగైన రామ్లాటు కూరమా. ఊరేనుక దున్నించి ఉల్లాట ఉంగురమే రంగైన రామ్లాటు కూరమా, ఉంగురమే రంగైన రామ్లాటు కూరమా. చెరువెనక దున్నించి చెరువునాట ఉంగురమే రంగైన రామ్లాటు కూరమా, ఉంగురమే రంగైన రామ్లాటు కూరమే. ఏడుగురు దాశళ్ళు ఎప్పుడైతే నాయన మల్లె తోటల్లో వస్తున్నారు, మల్లె తోటల్లోకి వచ్చిండ్రు.
దాసి కాదు కానీ ఈ తోటల్లో పూలు ఎంత మంచిగా పూసినాయే.
ఓ అబ్బా ఎంత ముద్దుగా పూసినాయో.
గడు చూడు, ఇగో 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 గదేం పువ్వే?
ఏంటిది? ఏది గాడిదా?
గాడి అంటే ఇవ్వు అలుగుతుంది, గాడిది కాదే. గా పువ్వు పేరు ఏం పేరు అంటున్నా.
ఆడిదా ఆడిదా?
ఆడిదా? ఆడిది కాదే, ఇదేమో గాడిదన బట్టి అదేమో ఆడిదన బట్టి. అక్కడ ఉన్న పుష్పం పేరేంటి అంటున్నా.
గక్కడదా? గక్కడది నిక్కుడు పువ్వు.
ఎక్కడ నిక్కుడు ఊరు ఉంటాయనే?
ఉండయా?
నిక్కుడు ఊరు అంటే ఏం పువ్వు అది?
కొస్సకు ఎర్రగా కిందకు తెల్లగా ఉంటది,
అట్లంటే దాని పేరేం పేరు?
గునుక పువ్వు అంటారు.
ఏ గునుక పువ్వుకే ఇప్పలకం చేస్తానవా?
అయ్యో సద్దుల బతుకమ్మ అప్పుడు చూడాలి దాని జోరు. ఓ ఇక కరీంనగర్లో అంతా మొత్తం అదే, గోదావరిఖనిలో అదే, ఎన్టీపీసీలో అదే, ఎక్కడ పడితే అక్కడనే ఉంటది.
మరి పండుగ పోయినాక
ఇక అది పండుగ పోయిన వాళ్ళ అది పువ్వు ఏమిటికి అక్కర రాదు, ఏషవి ఇడతటి కూడా ఏమిటికి అక్కర రావు.
మరి పోయి కానీ ఇగో మరి గదేం పువ్వే అక్కడ కూర్చున్నది.
ఏది గక్కడదా? అది పట్టుకుంటా గుచ్చుకుంటది.
ఒక్కసారి ఇదేంది
అంటే గుచ్చుకున్నాడంత సంబరం అని.
అంటే కుచ్చుకున్నాడు అంటే అదేం పువ్వే?
గులాబీ పువ్వు
గులాబీ పువ్వు గుచ్చుకోపోతే దాని మెత్తగానే ఉంటది.
ఆ కుచ్చుకపోదా?
ఎట్లా?
అగో కింద మీద పువ్వు ఉంటది, కింద ముళ్ళుంటాయి. తెంపరానోళ్ళు పోయి తెంపినట్టయితే అక్కసక్కర గుచ్చుతాయి.
అట్లనా? మరి గిదేం పువ్వే?
ఏది గిదా?
ఇగో గిది
ఇది రోగల బండ పువ్వు.
రోకల బండ పూలు పూస్తుందా ఎక్కడన్నా?
ఆ పుయ్యదా?
గట్టెట్లా పూస్తుంది? మరి మా ఇంటికాడ మూలకున్నది రోకల బండ పూలు పూస్తలేదు కదా, ఇది పిల్లలు చేసిందా?
అది గొడ్డుది. అవో దాని కడుపు నిండా పిల్లలే ఉన్నాయి.
అంటే దాని పేరేం పేరు?
దాని పేరా? దాని పేరు పొద్దు తిరుగుడు పువ్వు అంటారు.
పొద్దు తిరుగుడు కాదే, గట్ల అనద్దు.
ఏంటిది?
సన్ఫ్లవర్, సన్ఫ్లవర్ ఇంగ్లీష్.
ఏం ఫ్లవరు? అదేం భాష? ఇంగ్లీష్ భాష. నేను తెలంగాణనే ఉన్నా, తెలుగే చదువుకున్నా. నువ్వు ఇంగ్లీష్ వాళ్ళతో పోయి ఇంగ్లీష్ నేర్చుకున్నావు.
ఏంది పోతాను కాళ్ళతోటి
నువ్వు పోయేపటికనే వచ్చింది.
చదువుకుంటా
ఏడుగురు దాసోళ్ళు మచ్చ వల్ల నిచ్చ వల్ల బొడ్డు వల్ల పోసంగి సర్వ సంపెంగ దేవగన్నేరు పూలు తెంపుకున్నారు. ఏడు గడవల్ల నీళ్లు పట్టుకొని రంగుల బంగుల కచ్చిండ్రు. పన్నీరు పోసిన నీళ్లు పటువల్ల దొల్లిచ్చి ముత్యాల వల పీటేసి ముద్దుగా కూసుండ పెట్టిర్రు మైన వాతిని. జాలారి బండలోన జాలారి బండలోన నీలారి గోలమాట జాలారి బండలోన తడి వేడి తానమూలో తడి వేడి తానమూలు తానాలు పోతారమ్మ తడి వేడి తానమూలో పెసారు విండి వట్టి పెసారు విండి వట్టి పై నలుగదిత్తరమ్మ పెసారు. అయ్యో
అరే
పసుపుతోటి నలుగు తీత్తన్నాం, మరి ఏం పెట్టుకుంటావు?
నాకు అద్దది, నాకు సబ్బు కావాలి, సంతూరు,
ఏంటిది పరాయి ఊరు దద్దా?
నాకు సంతూరు సబ్బు.
పరాయి ఊరిది పెట్ట పైత్యం వస్తుందా? సంతూరుదే పెట్టుకుంటావా? సబ్బులు పెట్టినారో సబ్బులు పెట్టినారు, గబ్బులు తీసినారా సబ్బులు పెట్టినారో.
పూలు పెట్టినారు, కబ్బులు తీసినారు, కబ్బులు పెట్టినారు.
నీళ్లు వారదాకా నీలంపు చీర, నీళ్లు వారినాక మావిడంచు పట్టు చీర మడివమున కట్టిండ్రు. రక్తాలు ఎక్కినటువంటి ఒక్క రవిక తొడిగిండ్రు. అమ్మవారు కనుకనేమి నాయన ఎండి దువ్వెన పెట్టి వెయ్యి సిక్కు తీసిండ్రు, పైడి దువ్వెన పెట్టి పాపర్లు తీసిండ్రు, కోడూరు గట్టోల కొప్పు పెట్టిండ్రు, కొప్పుల్ల మల్లెలు గుప్పించి పెట్టిండ్రు. బారి బొమ్మల నడవ బంగారు బొట్టు, తీరు బొమ్మల నడవ తిలకము దిద్దిండ్రు, పురుష బొమ్మల నడవ కుంకుమ బొట్టు కుదిరిచ్చి పెట్టిండ్రు. చెంపలకు పసుపు పెట్టిండ్రు, గతుల కింద గంధం పెట్టిండ్రు, పాదాలకు పారాని పెట్టి రవశల్ల ముసుకేసిండ్రు, రక్తాలు ఎక్కిన గాజులు వేసిండ్రు. ఆ పిల్లను పెళ్లి పడుసును చేసి కత్తికి కంకునం కట్టిండ్రు, మైనావతికి కంకునం కట్టి అగో గొంగడి కొప్పురం పెట్టి ఆడివిల్లను పైడి ముడిసిండ్రు ఆరుగురు వదినలు. ఇప్పటికైనా అప్పటికైనా కొత్తంగా అత్తగారింటికి ఆడవిల్ల పోతున్నదంటే మాదిగోళ్ళు గాని, మన్యపోళ్ళు గాని, సాకలోళ్ళు గాని, శాలోళ్ళు గాని, సౌదరులు గాని, కోమట్లు బ్రాహ్మణులు గాని మన హిందూ సాంప్రదాయం ప్రకారం అత్తగారింటికి వంగ అవ్వగారింటి కాడ ఆఖరు పని ఏం చేస్తారు వాడి బిడ్డలు. పూరాటి కుండ కాడికచ్చి పూరాడు తొలకొట్టి కన్న తల్లి కొంగు ఉషయి ఊడిచి దర్వాజ కాడికచ్చి అమాస ఎన్నడు వలుకుతాని ఇల్లు పున్నమా ఎన్నడు రపూజిత్తని కడప అని పుట్టినోని కడపకు 5 బొట్లు పెట్టి మధ్యలో కుడికాలు మెట్టిన ఇంట్లో పెడతారు. మరి పూరాడు తొలకొట్టింది గాని కొంగు ఊడుతామంటే కన్న తల్లి లేకపాయే. పెద్దవది నచ్చింది దుర్గబాయి. అటువంటి ఒక్క నా కొంగు దూడు అనవారి కల్లా పెద్దవదిన కొంగు దూడ్చింది. కడపక 5 బొట్లు పెట్టింది. మళ్ళా వదిన కొంగు దూడు వంగనే ఆరుగురు వదినలేమన్నారు, బిడ్డరామైన వాతి మైనవాతి, నువ్వు చిన్ననాడు చిన్ననమ్మ మైనవాతి,
చిన్ననాడు చిన్ననమ్మ మైనవాతి,
నువ్వు పెద్దనాడు పెద్దనమ్మ మైనవాతి,
నువ్వు పెద్దనాడు పెద్దనమ్మ మైనవాతి,
నువ్వు అత్తగారి ఇంటికి అమ్మ మైనవాతి,
నువ్వు అత్తగారి ఇంటికి అమ్మ మైనవాతి,
అయ్యో నువ్వు పోతున్నవమ్మ మైనవాతి,
నువ్వు పోతున్నవమ్మ మైనవాతి,
నీకు అత్తమామలున్నరాట మైనవాతి,
నీకు అత్త మామలు రథమైన వాతి,
అత్తమామల సేవ ఎత్తి చేస్తే ఆడిది అంటారు, అత్తమామల అంటగా తిరుగుతా దాన్ని పయ్యగా ఆడిదంటారమ్మా. నీకు బావలు మరువులు ఉంటే మైనవాతి,
నీకు బావులు మరువులు ఉంటే మైనవాతి,
నువ్వు బందుకెళ్ళి నడవవారే మైనావతి.
నువ్వు బందుకెళ్ళిన పోవాలే మైనవాతి,
బావ ఎదురైతే బందుకు జరగాలి, తొలగి తొవ్వలియాలి, జరిగి బాటలు ఇయ్యాలి బిడ్డ. మరుదులతో అని మారు మగ్గి మాట్లాడద్దు, మరుదుల ముంగట మంచం మీద కాలు పెట్టద్దు. నీకు సాటి ఎర్రంలు ఉంటే మైనావతి,
నీకు సాటి యారలు ఉంటే మైనవాతి,
నువ్వు చదువుకొని తిరగవాలే నా బిడ్డరా.
నువ్వు చదువుకొని తిరగవాలే నా బిడ్డరా,
నీకు యారంలు ఉంటే బిడ్డ మైనావతి,
నీకు యారళ్ళు ఉండే బిడ్డ మైనవాతి,
నువ్వు అక్క అని పిలవవాలే మైనావతి.
నువ్వు అక్కాని పిలవాలే మైనవాతి,
నీకు ఆడి బిడ్డలుంటే మైనావతి,
నీకు
నువ్వు ఆశతోసి కొట్టవద్దు మైనవాతి.
నువ్వు ఆశోసి కొట్టవద్దు మైనవాతి.
ఆటపాట నేర్చింది అవ్వగారి ఇల్లు, అరవ కట్టం చేసేది అత్తగారి ఇల్లు, నిమ్మలు నీడలు అవ్వగారి ఇల్లు, నిలిచి కట్టం చేసేది అత్తగారిల్లు. చీరలు సారలు పెడితే కొంత పోయేదేమో అవ్వగారిల్లు, సింగారించుకొని తిరిగేది అత్తగారిల్లు. ఆగో అత్తగారి ఇంటికాడ మైనవాతి
నువ్వు అత్తగారింటి కాడమైనవాతి,
జర్రానికి మెరిగి ఉండవాలే నా బిడ్డరా.
జరాన్ని కలిగి ఉండవాలే నా బిడ్డరా.
బిడ్డ ఇచ్చుకున్నోడు ఎంత గరీబైన, ఇచ్చుకున్నోడు ఎంత ఉన్నోడైనా ఈగతో సమానం, పుచ్చుకున్నోడు ఎంత గరీబైన వాడు పులితోటి సమానం. పిరికడు మీసాలున్న మోగోడు గాని పిల్లనిచ్చినప్పుడు అంగవడి అల్లుని కాళ్ళు మొక్క వలిసిందే కాని నిలబడి అల్లుని నెత్తినున్న బాలు పట్టుటానికి అత్తమామకు అధికారం ఉండదు. ఆగో 60 ఏళ్ళ పెద్ద మనిషి గాని అల్లుడు 20 ఏళ్ళోడు గాని పోరు మీద కూర్చున్నప్పుడు అల్లుని కాళ్ళు కడిగి కన్యాదానం చేయవలసిందే. కొంతమంది తెలవకంటారు, మామది పెద్ద వయసు అల్లుంది చిన్న వయసు, గా పిలగాని కాళ్ళుకి పెద్ద మనిషి ఎట్లా కడుగుతాడయ్యా అని తెలవనోళ్ళు అనుకుంటారు. పోరు మీద కూర్చున్నప్పుడు అల్లుడు విష్ణుమూర్తితో సమానం, మన ఇంటి పిల్ల లక్ష్మితో సమానం. అందుకే తెలిసినోళ్ళు కొన్ని ప్రాంతాలల్లా మేనమామలుంటే ఆడవిళ్ళను పోలు దాకా నడిపించుకున్నారు. ఒక బుట్టలో కూసుండబెట్టి ఆ బుట్టల్లో ఎత్తుకచ్చి పోలు మీద కూసుండబెడతారు. అగో కన్యాదానం చేసినప్పుడు మా ఇంటి లక్ష్మిని విష్ణుమూర్తి దగ్గరికి మేము సాగదోలుతున్నామని మంత్రోచ్చారణ చేసి ఆడవిళ్ళను కన్యాదానం చేస్తారు. ఒక్క ఆడివిళ్ళ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తే కాశీల 100 గోవులను దానం ఇచ్చినంత పుణ్యమట. అందుకే కొంతమందికి ఆడవిల్లలు లేకపోతే అన్నదమ్ముల బిడ్డల కాళ్ళు కడిగైన కన్యాదానం చేస్తారు. అందు గురించి బిడ్డ అత్తే కన్న తల్లి అనుకో, మామే కన్న తండ్రి అనుకో, భర్తే భగవంతుడు అనుకో. ఎడ్డోడు మోడాని ఎక్కిరి అద్దు, గుడ్డోడు మోడాని గురి పళ్ళ పెట్టద్దు, ముసలోడు మోడని మూతిపోట్లోడు వద్దు, నల్లి కుట్లోడు నామగోడు అని నాదాలు చెయ్యద్దు బిడ్డ. లచ్చవ్వ చిన్నతనాన నాకు పెళ్లి చేసిండ్రు గప్పుడు ఈ తెలుగుంటే వీడిని వేసుకోపోదు. ఆడు 4 అంబారు నవ్వుతాడు, పాను పర్రాకు నవ్వుతాడు, పండ్ల మీద పాసెక్కున్నది, పావుకిల పాస వెళ్తుంది. ఈయన్ని చేసుకొని నేనేం పేరు కత్తా. ఎదురింటి పిల్లగాడు చూడు బొట్టు సీన్ ఎంత మంచిగా ఉన్నాడు, ఎర్రంగా బుర్రంగా ఉన్నాడు అని మనసు ఊగింది ఊరి. శన సుఖం కోసం పరాయుళ్ళ పక్కన కొంగు పట్టి అంటే శనము లోపల నీ కోరిక తీరుతుంది కానీ చెడిపోయిందన్న పేరు సత్యదాకా తప్పది. అగో ఆడిదాని జీవితం నా బిడ్డరా,
ఆడదాని జీవితము నా బిడ్డరా.
పుండు మానది కాని మచ్చ మానది బిడ్డ. ఆడిదాని జీవితం అరిటాకుతో సమానం అంటారు, మొగోళ్ళ జీవితం గారె ముళ్ళుతో సమానం అంటారు. ఆకు పోయి ముళ్ళు వీనవడ్డ ముళ్ళొచ్చి ఆకు వీనవడ్డ ఆకుకే ప్రమాదము కాదు, ముళ్ళుకు ప్రమాదము కాదు. చిరిగిపోయిన అరిటాకును మల్లెవాడు అక్కు పెట్టడు, చెడిపోయిన ఆడిదాని జీవితం మల్లెవాడు బాగు చెయ్యడు. అగో ఆడవాళ్ళ జీవితం నా బిడ్డో
ఆడవాళ్ళ జీవితము నా బిడ్డ,
అది కుమ్మరింటి కాడి కుండ నా బిడ్డ.
కుమ్మరింటి కాడుకుంటా నా బిడ్డ.
కుండ మంచిగుంటే ఇత్తులు వస్తాం, ఇదినాలు వస్తాం, నీళ్లు తెచ్చుకుంటాం, నిప్పులు వస్తాం, కూరాడి కుండకు పెడతాం, గవిరిదేయి పటకు పెడతాం, గరిగ బుడ్డికి పెడతాం.
ఆ
కాపాడితే కుండ కడదాకా 1000 ఏళ్ళు ఉంటది, ఎత్తెత్తే కుండ 16 పక్కలైతది.
ఆ
పలిగిపోయిన కుండల పాలు వత్తాగై నీళ్లు వత్త నిలువయాని పలిగిపోయిన కుండ పెంకలన్నీ నేర్తారు, పెంట మీద వారెత్తారు.
ఆ
చెడిపోయిన ఆడిది ఇంట్లుంటే సంఘముల చెడ్డ పేరు అత్తదాని 10 కాడ 20 జివిడాకలు ఎత్తారు.
ఆ
పలిగిపోయిన కుండను మల్లెవడు అతుకు పెట్టడు, చెడిపోయిన ఆడిదాని జీవితం మల్లెవడు బాగు చెయ్యడు.
ఆ
అవు అందుకని కన్న బిడ్డ నా బిడ్డో,
కన్న బిడ్డ నా బిడ్డ,
నువ్వు అత్తగారి ఇంటి కాడ మైనవాతి
నువ్వు అత్తగారింటి కాడమైన వాది
జర్రానికి మెలిగి ఉండవాలే నా బిడ్డరా.
జరాలి మెలిగి ఉండవాలే నా బిడ్డరా.
అత్త ఆరడి చేసింది, మామ మాటలు పెట్టిండు, యారన్లు అంతు పెట్టిండ్రు, ఆడబిడ్డలు పోర పెట్టిండ్రు. మొగడు తాగచ్చి తన్నిండని మాట మాటకు లొల్లి పెట్టుకొని అవ్వగారింటికి దెంక రావద్దు. గడప దాటిన కోడల్ది కట్ట దాటిన నీళ్లు ఎనకకు రావన్నంటే సామాన్యంగా తిరిగి రావు. ఇయ కన్నుని కొన్ను అని పేరు నా బిడ్డరా,
కొన్నను కొన్నోని పేరు నా బిడ్డరా,
మా పేరు నిలబెట్టు బిడ్డ మాయిలో.
మా పేరు నిలబెట్టి బిడ్డ ఓ మాయిలో.
తల్లి లేని పిల్లవాని నీ ఏడుగురన్నగారు నువ్వు కింద నడితే నీ పాదాలు కందిపోతాయి, మారాని పారాని పాదాలకు మన్నంటద్దాని బిడ్డ అరి చేతుల నిన్ను మల్లార ముద్దుగా నడిపించుకున్నారు.
ఆ ఆ ఆ
మా పేరు దక్కి మేం పెళ్లి కత్తం పొమ్మాని ఒలకంగా ఓడి బియ్యం పోసి కుచ్చులు దాపిన పద్లాకిల మైనావతిని కూసుండబెట్టిండ్రు.
ఆ ఆ
ఏడుగురు బోయిలు పల్లాకెత్తుకున్నారు. బాజా భజంత్రులతోను బలమైన సన్నాయిలతోని ఎన్నీల పంటలు ఏగంగ మోగంగా తూర్పున కొమ్ములు డుల్లాన బేరీలు ఆగ అందమైనటువంటి ఒక సప్పులతోని మరి అటువంటి ఒక్కనైన మైనావతిని తోలుకొని ఇక్కడికి దగ్గర తపసకొండ పట్టం ఎట్లా వస్తున్నారు ఆ బ్రాహ్మలేమో.
ఆ ఆ ఆ ఆ
ఓలచ్చ గుమ్మడి ఓయిలాల మావుడి అడికల్లి బ్రాహ్మణ్లో ఏడా వస్తున్నారు. ఓలచ్చ గుమ్మడి
గుమ్మడి
ఓలచ్చ గుమ్మడి ఓలచ్చ గుమ్మడి ఓలచ్చ గుమ్మడి ఓయిలాల మామిడి ఒక్కొక్క యావాల ఓలచ్చ గుమ్మడి
గుమ్మడి ఒక్కొక్క యామారం
గుమ్మడి ఓలచ్చ గుమ్మడి ఓయిలాల మామిడి సిరగోనలాడేటి సింతాలు దాటినా ఓలచ్చ గుమ్మడి
గుమ్మడి ఒయ్యాల మామిడి సిరగొండలాడేటి చింతలు దాటనా ఓలచ్చ గుమ్మడి ఓయాల మామిడి ఓలచ్చ గుమ్మడి ఓలచ్చ గుమ్మడి
ఓలచ్చ గుమ్మడి వైలాల మామిడి వైలాల మామిడి ఓలచ్చ
ఓయాల మామిడి
తవసకొండ పట్నాము వాళ్ళే వస్తున్నారా
ఓలచ్చ గుమ్మడి.
ఓలచ్చ గుమ్మడి ఓయాల మామిడి తలసకొండ పట్టాము వాళ్ళే వస్తున్నారు ఓలచ్చ గుమ్మడి.
అగో బ్రాహ్మణులు ఏమి చేసిండ్రు? అగో ఆ పిల్లని ఏనాడు కనుక మల్లె తోటల్లో దించి అగో ఏనాడు కనుక వచ్చి ఆ రాజు తవసకొండ మహారాజు బేటికి వచ్చిండ్రు. అయ్యా ఓ తవసకొండ మహారాజా, అయ్యా ఆ అయ్యా తీసుకొని వచ్చినామయ్యా.
తీసుకొని వచ్చారా? ఆగో మల్లె తోటల్లో విడిది చేసిందన వారకల్లా ఐదుగురు ముత్తైదులను హారతి పల్లెం పట్టుకోమన్నాడు. బాజ భజంత్రిలతోని బలమైన సన్నాయిలతోని ఎన్నీల పంటలు ఏగంగ మోగంగా మైనవాతిని ఎదుర్కొని వేడుకొని ఏడెత్రాల మాల లోపల నింపుకున్నారు. గప్పుడు పట్టమంతా శుద్ధి పట్టు అనంగానే నిమ్మలు కొట్టిండ్రు, నీడలు కొట్టిండ్రు, పత్తలు కొట్టిండ్రు, పందిరులు వేసిండ్రు, ఆకాశమంతా పందిరులు వేసిండ్రు, భూదేవరంతా గద్దెలు వేసిండ్రు. చికుడాకు తోరణాలు, శివకంకునాలు, మామిడి తోరణాలు, వరి కంకణాలు, రాజుల పెండిలు, రాగి తోరణాలు, కస్తూరు తోని అలికిండ్రు, కర్పూరం తోని ముగ్గులు పెట్టిండ్రు, వరిటాకు తెరలేసిండ్రు, తమలపాకు దల్లు కట్టిండ్రు, అడగడుగున బుడుగు బాయిలు ఎవరిండ్రు, సద్దిన శుద్ధ బాయిలు తయారు చేసిండ్రు. అగో అటువంటి ఒక్క పచ్చని పత్రుల కింద ముత్యాలు తీసుకొచ్చి పందు ముత్యాలు కుప్పోయంగనే రజకుడు అనంగా సాకలి రాజన్నని పిలిచిండు. కొడుక, నాకు లేక లేక ఒక్క కొడుకు, ముచ్చంపు మహారాజుకు పెండి పోలు పోయివనంగానే ఎండిన ముత్యాలు ఏదో తెచ్చిండ్రు, పచ్చి ముత్యాలు పందు తెచ్చి అగో పందిట్ల కుప్ప పోసిండ్రయ్యా ఓ లోకులారా.
అయ్యా
గప్పుడు సాకలి రాజన్న నెత్తికి రుమాలు చుట్టుకొని కుప్రము తోతి కట్టుకొని ఏలుగు బంగారు ఉంగురం పెట్టుకొని పాట పాడుకుంటా పోలు వస్తున్నాడు. వెనకటి కాలం లోపల ఇప్పటికి కూడా ఏలుగు ఉంగురం లేనిది, బంగారు ఉంగురం లేనిది సాకలోళ్ళు పోలు పోయారు. ఉంగురం లేకపోతే ఎవరన్నా ముక్కు పుల్లో పక్క పుల్లో ఇచ్చిన గాని ఏళ్ళల్లో ఇరికించుకొని సాకలోళ్ళు ధర్మం తప్పకుండా పోలు పోస్తారు. ఎందుకంటే ఏలుగు ఉంగురం లేకుండా పోలు వస్తే రక్తంతో పోలు పోసినట్టు. మన హిందూ సాంప్రదాయం ప్రకారం నువ్వు ఏ దేవుని కన్నా వ్రతం చేసినా పూజ చేసినా ఏలుకు ఉంగురం ఉండవలసిందే. ఆఖరికి కర్మం తక్కువై మన ఇంట్లో ఎవరన్నా జరిగిపోయింది అనుకో, బియ్యం ఇచ్చేటప్పుడు అయ్యగారు ఏమనుకుంటాడు, వానికి ఏలుకు ఉంగురం గతి ఉన్నదో లేదో అనుకోని రాంగ రెండు దర్భలు పట్టుకొని వస్తాడు. ఆ గడ్డి పోతలతోనే ఉంగురం చేసి మన ఏలుకు పెట్టి అయ్యగారు బియ్యం తీసుకుంటాడు. అందుకే మన హిందూ సాంప్రదాయం ప్రకారం సాకలు ఏలుకు ఉంగురం లేనిది పోలు పోయ్యరు. బంగారు బట్టు పెట్టుకొని సాకలి రాజన్న ముత్యాల పందిరి కింద ఎత్తైన పందిరి కింద ముత్యాల పోలు ఎట్లా వస్తున్నాడు ఓ రామ రామ.
ఏమనేడు ముత్యాల మరిగింత పోలు ఏమనిగింత పోలు
మానేడు ముత్యాల మరిగింత పోలు,
ఏమనేడు ముత్యాల మరిగింత పోలు ఏమనిగింత పోలు
మాయడు ముత్యాల మరిగింద పోలు అనారాయ మరిగింద పోలు అనారాయ అచ్చేడు ముత్యాల లిందె పాలు ఓ నారమయ్య, లిందె పాలు ఓ నారమయ్య.
కుచ్చేడు ముత్యాల కుదిరింత పోలు నారమయ్య, కుదిరింత పోలు నారమయ్య.
కుచ్చేడు ముత్యాల కుదిరిందె పాలు ఓ నారమయ్య, కుదిరిందె పాలు ఓ నారమయ్య.
కుచ్చేడు ముత్యాల కుదిరింత పోలు నారమయ్య, కుదిరింత పోలు నారమయ్య.
కుచ్చేడు ముత్యాల కుదిరిందె పాలు ఓ నారమయ్య, కుదిరిందె పాలు ఓ నారమయ్య. అందమో సందమో ఐరోని కాగే ఓ నారమయ్య, ఐరోని కాగే ఓ నారమయ్య.
ఐరోని కాగే ఓనారమయ్య, ఐరోని కాగే ఓనారమయ్య.
పూల ముత్తలు పెట్టినావా?
అందమో సందమో ఐరోని కాగే ఓ నారమయ్య, ఐరోని కాగే ఓ నారమయ్య.
ఈ అపోల వీదడ గజ్జల్ల కాని ఓనారమయ్య, పోయల్ల కాని ఓనారమయ్య.
ఆ పోలు మీద గజ్జల్ల కానీ ఓ నారమయ్య, భోజల్ల కానీ ఓ నారమయ్య.
ఈ మెరుపు తీగల బట్టి పోలేదు పిండో ఓనారమయ్య, పోలేదు పిండే ఓనారమయ్య.